Good morning childrens. ఈరోజు క్షేత్రమితి అధ్యాయంలో అభ్యాసం పది పాయింట్ నాలుగులో ఒకటవ లెక్క యొక్క సాధనను కనుక్కుందాం. ఒకటేనా? ఓకే. ఇప్పుడు ఒకటో ప్రశ్న ఏమిచ్చిండు, ప్రశ్న చదువుకుందాం. Right, four point two centimetre వ్యాసార్థం కలిగిన ఒక ఘనపు గోళంను కరిగించి ఆరు సెంటీమీటర్ వ్యాసార్థం కలిగిన స్తూపంగా మలిస్తే ఆ స్తూపం ఎత్తు ఎంత? ఒక గోళం ఉందంట, ఆ గోళాన్ని కరిగించి ఒక స్తూపంగా మార్చిండంట. మారిస్తే ఆ స్తూపం యొక్క ఎత్తు ఎంత? ఓకేనా? అది ప్రశ్న. ఓకే, ఈ ప్రశ్న నుంచే మనం ఏం చేయాలి తెలుసా? వ్రాత లెక్క కాబట్టి అతని ఏమేమి ఇచ్చిండు దానిని దత్తాంశ కింద రాసుకోవాలి. ఏం కనుక్కున్నాం అడిగిండు, ఏం కనుక్కోమన్నాడు అది సారాంశంలాగా రాసుకోవాలి. ఈ ప్రశ్న నుంచే మనకు దత్తాంశం ఏమిచ్చిండు? గోళం వ్యాసార్థం ఇచ్చిండు. గోళం వ్యాసార్థం ఎంత ఇచ్చిండు? Four point two centimetres. Next స్తూపం వ్యాసార్థం కూడా ఇచ్చిండు, అదెంత? ఆరు సెంటీమీటర్. అది రాసుకున్నాం. ఏం కనుక్కోమన్నాడు? స్తూపం ఎత్తు ఎంత, అది సారాంశం. ఇది కంపల్సరీ రాయాలి. ప్రశ్న ఇవ్వగానే దత్తాంశము సారాంశము రెండు రాసుకోవాలి. రాసుకున్న తర్వాత సాధనను స్టార్ట్ చేద్దాం. సాధన మనకేమిచ్చిండు అయినా గోళం ఇచ్చిండు. గోళం డయాగ్రామ్ వేసేసుకున్నాం. ఈ గోళాన్ని ఏం చేసిండు? కరిగించిండు. గోళాన్ని మొత్తం కరిగించి ఏం చేసిండు? స్తూపంగా మార్చిండంట. సో స్తూపం డయాగ్రామ్ వేసుకున్నాను నేను. గోళం యొక్క వ్యాసార్థం R one is equal four point two centimetres ఈడే రాసిన. స్తూపం యొక్క వ్యాసార్థం ఇది రెండో డయాగ్రామ్ కాబట్టి వ్యాసార్థం ఇక్కడ వ్యాసార్థం వచ్చింది, ఇక్కడ వ్యాసార్థం వచ్చింది. ఇది రెండో వ్యాసార్థం కాబట్టి ఆర్ టూ రాసుకున్నా. ఎంత ఇచ్చిండు అతను స్తూపం వ్యాసార్థము? R two is equal six centimetres ఇచ్చిండు. నెక్స్ట్ స్తూపం యొక్క ఎత్తు ఎంత ఇక్కడ? హెచ్, అది ఇవ్వలేదు, అదే మనం కనుక్కోవాల్సింది. సో అది ఎట్లుంది అట్లనే రాసుకున్నాను. ఓకే, ఇప్పుడు లెక్క ప్రకారం గోళం ఘనపరిమాణం is equal to స్తూపం ఘనపరిమాణము అంటే గోళాన్ని కరిగించి స్తూపంగా మార్చిండు కాబట్టి గోళం ఘనపరిమాణం is equal to ఏమవుతుంది? స్తూపం ఘనపరిమాణం అవుతుంది. మనకు తెలుసు గోళం ఘనపరిమాణం ఏంటిది? Four by three pi r cube.
స్తూపం ఘన పరిమాణం ఏంటిది? Pi are square H. చూడండి ఇక్కడ రాశాను నేను, గోళం ఘన పరిమాణం four by three pi R one cube is equal స్తూపం ఘన పరిమాణం. స్తూపం ఘన పరిమాణం ఏంది? Pi R two square H. Next four by three ఎట్టుందట్టు రాసుకున్నాను, పై అట్నే రాసుకున్నాను. R plus R one plus అంటే గోళం వ్యాసార్థం ఎంత ఇచ్చిండు? ఫోర్ పాయింట్ టూ ఇచ్చిండు. అదే రాశి ఘాత మూడు రాసుకున్నాను. Is equal pi into మళ్ళీ are two, are two అంటే ఏంటిది? స్తూపం వ్యాసార్థం. అది ఎంత ఇచ్చిండు? సిక్స్ ఇచ్చిండు. మళ్ళీ ఏం రాసిన? ఇక్కడ ఏముంది? స్క్వేర్ ఉంది కాబట్టి స్క్వేర్ ఇంటూ హెచ్. ఓకే, ఇక్కడ చూడండి పై పై క్యాన్సల్. ఇక్కడ కూడా స్టార్టింగ్లో మనం క్యాన్సల్ చేసుకోవచ్చు, ముందే క్యాన్సల్ చేసి ఎడమవైపు ఉంది కుడివైపు ఉంది క్యాన్సల్ చేసుకోవచ్చు. నేను ఒక స్టెప్ రాశాను extra. Okay, four by three into four point two whole cube అంటే ఫోర్ పాయింట్ టూను త్రీ టైమ్స్ మల్టిప్లికేషన్ చెయ్యాలి. అదే రాశాను నేను. Is equal six square, six square అంటే six into six into H. ఓకేనా? ఇక్కడ ఈ లెక్కలు ఏమైంది? అన్ని సంఖ్యలు ఉన్నాయి, ఒకటే చలరాశి ఉంది. ఏంటిది అది? హెచ్. అదే మనం కనుక్కోవాలి. అది ఎక్కడుంది? కుడివైపులో ఉంది. కుడివైపులో ఇంకేమున్నాయి? సిక్స్ ఇంటూ సిక్స్ ఉంది. అంటే ఇది మనకు అవసరం లేదు. ఈ కుడివైపులో ఉన్నటువంటి ఈ గుణకారంలో ఉన్నటువంటి ఆరు ఇంటూ ఆరును ఎడమ వైపుకి తీసుకొచ్చినా తీసుకొస్తే ఏమైంది? ఇక్కడ భాగారం అయ్యింది. ఓకేనా? గుణకారంలో ఉన్నటువంటి కుడివైపులో ఉన్నటువంటి ఆరు ఇంటూ ఆరును ఎడమవైపుకి తీసుకొస్తే ఏమైంది? భాగారము అనగా హారంలోకి మారిపోయింది. సో ఇప్పుడు మనము హారంలో ఏమేమి ఉన్నాయి? త్రీ ఉంది, సిక్స్ ఇంటూ సిక్స్ ఉంది. అయితే ఈ వీటిలతోటి క్యాన్సిల్ చేస్తే క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ క్యాన్సిల్ అవుతుంది. త్రీ వన్ జా, next one point four times cancel అవుతుంది. మళ్ళీ ఇక్కడ సిక్స్ వన్ జా, ఇది zero point seven times, six seven జా, మళ్ళీ ఇక్కడ సిక్స్ తోటి జీరో పాయింట్ సెవెన్ టైమ్స్. మిగిలింది ఏంది? Four into one point four into zero point seven into zero point seven. ఫోర్ని ఒకటేసారి మల్టిప్లికేషన్ చెయ్యాలి. నేనేం చేశాను? ఫస్ట్ ఈ రెండింటిని మల్టిప్లికేషన్ చేసినాను, తర్వాత ఈ రెండు మల్టిప్లికేషన్ చేశాను. చూడండి ఇక్కడ చేశాను one point four into four చేస్తే ఫైవ్ పాయింట్ సిక్స్ వచ్చింది. Zero point seven into zero point seven ఇది మల్టిప్లికేషన్ చేసిన జీరో పాయింట్ ఫోర్ నైన్ వచ్చింది. మళ్ళీ రెండింటిని ఏం చేయాలి? మళ్ళీ మళ్ళీ గుణకారం చేయాలి, మళ్ళీ గుణకారం చేయాలి. ఇక్కడ నేను చేసిన two point seven four four వచ్చింది. Two point seven four four is equal to ఏంటిది? హెచ్. హెచ్ అనేది ఏంటిది? స్తూపం యొక్క ఎత్తు. H is equal two point seven four four centimetres. ఇది జాగ్రత్తగా గమనించండి.
జూమ్ చేసి నోట్స్ రాసుకోండి.